Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజున మనకైతే రెండు అప్డేట్లు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఒకటి డిపి కన్వర్షన్ అనేది కమింగ్ సూన్ అనేది రావడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక డిపి అయితే కనుక కన్వర్షన్కు చాలా తొందరగా, అంటే సీడ్ ఫండింగ్ చేసిన ప్రతి ఒక్క లీడర్ కూడా డిపి అనేది కన్వర్షన్కి అయితే మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. డైరెక్ట్గా మనకు డిపి కన్వర్షన్ అవుతుంది. ఎవరికి సీడ్ ఫండింగ్ చేసిన లీడర్స్ మాత్రమే, మిగతా వారికి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సీడ్ ఫండింగ్ చేయదలుచుకుంటే మన నెంబర్ కాంటాక్ట్ కాండి. మన నెంబర్ 9502002935. మనము సీడ్ ఫండింగ్ అయిన వారికి సీడ్ ఫార్మింగ్కి మన రెఫరల్ లింక్తో వస్తే 100% సపోర్ట్ ఇస్తాము. మనం డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసి మీరు నాకు కాంటాక్ట్ అయ్యి నేను సార్ మీ కిందకి వస్తున్నాము అని మాకు తెలియజేసి మీరు రావాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే అక్కడ ఐడి నెంబర్ అనేది ఏముండదు కాబట్టి ఎవరెవరు వస్తున్నారో మాకు తెలియదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు ఎవరైనా ఫార్మింగ్ మనతో కలిసి పని చేయాలి అనే ఉద్దేశం ఉండే వాళ్ళు అయితే కనుక మనం స్వాగతిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాము. క్రోమ్ ఓపెన్ చేద్దాము. క్రోమ్ ఓపెన్ చేసి మన pearlvine.com అనేసి క్లిక్ చేసిన తర్వాత 1 minute, pearlvine.com first మీకు చూపిస్తాను. లాగౌట్ అయ్యి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. మనం లాగిన్ అవుదాము. లాగిన్ అయ్యి మనం ఇక్కడ మన అకౌంట్ నెంబర్ అయితే క్లిక్ చేస్తాము. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే కనుక ఇక్కడ మనకు DP to token farming అనేది వచ్చింది. DP to token farming అంటే ఓన్లీ 50 BSDలతో ఫండింగ్ చేసిన వారికి అందరూ అర్హులే, చేయని వారు మాత్రం అనర్హులు. ప్రజెంట్ అయితే కనుక చేసిన వాళ్ళంతా చాలా అదృష్టవంతులు ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక మన డీపీలు మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మనకు PVC meta రూపం అయితే దాల్స్తాయి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఒకసారి చూద్దాము. కన్వర్ట్ టు PVC meta అనేది అప్డేట్లో ఉన్నట్టుంది. సిస్టమ్ అయితే అప్డేట్లో ఉంది, అంటే ఇది ప్రాసెస్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ గురించి చూద్దాము. బ్యాక్ వద్దాము. ఇక్కడ మనము ప్రొఫైల్లో ఒకటి క్లిక్ చేసాము, తెలుసునా మీకు? కాంటాక్ట్ అడ్రస్ అనేది చేసాము. ఇది కూడా మనకి బేసిక్ మాత్రమే వచ్చాయి మనకి. చూడండి ఒకసారి, మన పేరు, నెంబరు, అకౌంట్ నెంబరు, మనకు మెయిల్ ఐడి అట్లా ఇస్తాము. ఇక్కడ చూడండి, అప్డేట్ టు బేసిక్ ప్రొఫైల్ మాత్రమే. అంటే ఇంతకుముందు ఏమి ఇచ్చాము మనం? కాంటాక్ట్ అడ్రస్ అయితే ఇచ్చాము, దాన్ని కన్ఫ్యూజ్ పడినాము, అది ఇవ్వాలా ఇది ఇవ్వాలనేసి అవన్నీ తీసేశారు కంపెనీ. అంటే కొత్త కొత్త అప్డేట్లు అయితే వస్తూ ఉంటాయి, దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ముందరికి వెళ్తూ ఉండాలి మనము. అట్లా ఇప్పుడు సిస్టమ్ ఏది చెప్తే దాన్ని చేసుకుంటూ పోతే కనుక మనకి చాలా అదృష్టవంతులమైన చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మనకైతే ప్రాసెస్ జరుగుతుంది. ఎనీ టైం ఎనీ వన్ ఏ క్షణంనైనా కానీ మనకు డీపీ అయితే కన్వర్షన్ అయితే కావచ్చు. కాబట్టి ఫండింగ్ చేసిన వాళ్ళు మనకు కంబైన్డ్గా ఫార్మింగ్ చేయడానికి గిన సపోర్ట్ అయితే 100% ఇస్తాము. మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం చూడండి. మీరు ఆ లింక్ ద్వారా మాకు తెలియజేసి మీరైతే కనుక రావచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, bye.